ప్రపంచంలో విధేయులు తక్కువ, అవిధేయులు ఎక్కువ. క్రైస్తవ సంఘములో కూడా విధేయులు తక్కువ, అవిధేయులు ఎక్కువ. అవిధేయులుగా ఉన్నటువంటి రక్తమాంసములు గల మనుషులందరినీ కూడా సాతాను ప్రేరేపిస్తూనే ఉంటాడు అండ్ వారిని తన యొక్క ఉద్దేశం కొరకు పనికి పెడుతూనే ఉంటాడు. అలాంటప్పుడు వారితో మనకు యుద్ధం జరుగుతుంది, పోరాటం ఉంటుంది. కానీ ఆత్మీయ పోరాటంలో గుర్తించాల్సింది ఏంటంటే, ప్రధానంగా మనం రక్తమాంసములు గల వారితో పోరాడట్లేదు, మనం పోరాడేటువంటిది సాతానుతో అండ్ ఆత్మల సమూహముతో. సో నా పోరాటం, మన పోరాటం మన తల్లిదండ్రులతో కాదు, మన పోరాటం మన యొక్క అత్తమామలతో కాదు, మన పోరాటం మన భార్యలు భర్తలతో కాదు, మన పిల్లలతో కాదు, మన పోరాటం మన సంఘ పెద్దలతో కాపర్లతో కాదు, మన పోరాటం మన సంఘ సభ్యులతో కాదు, మన ఇరుగు పొరుగు వారితో కాదు, మన క్లాస్మేట్స్తో కాదు, మన కొలీగ్స్తో కాదు. మనము ప్రధానంగా ఆత్మీయ పోరాటంలో శరీరులతో పోరాడుట లేదు. ఇది ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధం. సో ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధంలో మనము సైతానుతో, సైతాను మూకలతో పోరాడుతున్నాం. సో పాయింట్ నంబర్ వన్ ఏంటంటే, ఎనిమీస్ నేచర్ ఏంటంటే, people are not our enemies. మనుషులు మన శత్రువులు కారు. చాలాసార్లు దేశాలు ఫలానా వ్యక్తులను శత్రువులని పరిగణిస్తాయి, మనం కూడా వీరు శత్రువులని పరిగణిస్తాం. కానీ ఒక క్రిస్టియన్ బిలీవర్ గా, ఒక క్రైస్తవ విశ్వాసిగా, యేసు ప్రభు యొక్క శిష్యునిగా, శిష్యురాలిగా మనకి ఎట్లాంటి సాక్ష్యం ఉండాలంటే, ప్రపంచంలో నేను ఊపిరి తీసుకుంటున్నటువంటి ఈ టైంలో నాకు ఒక్క వ్యక్తి అంటే ఒక్క వ్యక్తి నరమాత్రుడు శత్రువుగా లేడు అన్నది మన సాక్ష్యం అయి ఉండాలి. అప్పుడు మనము నిర్మలమైన మనసాక్షి గలవారం, అప్పుడు మనము దేవుడికి సమీపస్తులం, అన్యోన్య సహవాసంలో ఉన్నాం. అండ్ మీ పాస్టర్గా నేను ఆ సాక్ష్యం ఈ పూట చెప్పగలను. ఈ ప్రపంచంలో ఈ డేట్న నాకు ఒక్క సింగిల్ హ్యూమన్ ఎనిమీ లేడు, లేదు. వాళ్ళు నన్ను శత్రువుగా చూడొచ్చు, నేను ఎవరిని శత్రువుగా చూడను. నేను వారిని క్షమించేశాను, వారిని దేవుడికి అప్పజెప్పాను, వారి రక్షణ వారి మేలు కొరకు ప్రార్థన చేస్తాను. So I do not have even a single enemy, but I have a spiritual enemy. కానీ ఆత్మ సంబంధమైనటువంటి విరోధి ఉన్నాడు. ఒక భక్తుడు అంటాడు, మనుష్యులను సాతాను వాడుకుంటాడు. అవిధేయులు గనుక, దేవుడి మాట వినరు గనుక, దేవుడి చిత్తాన్ని చేయరు గనుక, యేసు ప్రభు మాదిరిని వారు అనుకరించరు గనుక సాతాను వారిని వాడుకుంటాడు. అవిశ్వాసులను విశ్వాసులను కూడా వాడుకుంటాడు. హింసించడానికి అంటే మనల్ని హింసించడానికి వాడుకుంటాడు, మనకు అబద్ధము చెప్పి మోసగించడానికి వాడుకుంటాడు, మనల్ని గాయపరచడానికి వాడుకుంటాడు, మనకి నష్టాన్ని కష్టాన్ని కలిగించడానికి వాడుకుంటాడు, కొన్ని సందర్భాల్లో మనల్ని చంపేయడానికి కూడా వాడుకుంటాడు. కానీ రియల్ ఎనిమీ, నిజమైనటువంటి శత్రువు ఈ యొక్క భౌతిక లోకంలో లేడు, ఆ అదృశ్యమైనటువంటి ఆత్మీయ లోకంలో ఉన్నాడు. కనుక మన బలాన్ని, మన బుద్ధిని, మన భక్తిని మన కనబడేటువంటి నరమాత్రులతో పోరాడడానికి ఉపయోగించొద్దు. వారి వెనక ఉండి ఆటలాడిస్తున్నటువంటి అపవాదికి, వాడి యొక్క దురాత్మల సమూహంతో పోరాడడానికి ఉపయోగించాలి.